ఇప్పుడు ఆ కుక్క ఉంది కదా,
హ్మ్.
నన్ను చూస్తుంది కదా.
హ్మ్.
ఇప్పుడు నన్ను చూడనప్పుడు అది దేన్ని చూస్తుంది?
వేరే వాటిని.
ఆహా, సో ఇది ఎంక్వైరీ చేసే అంశం.
హ్మ్.
ఖచ్చితంగా వేరే వాటిని చూస్తుంది. ఇప్పుడు టార్చ్ చేసినావు అనుకో,
హ్మ్.
ఏదో దాని మీద వెలుతురు పడుతుంది, నేను పడదనట్లేదు.
హ్మ్. ఓకే.
నువ్వు ఇట్లా చూస్తున్నావు అంటే ఏదో దాన్ని చూస్తున్నావు.
హ్మ్.
నిన్న మనం, అయ్యా నమస్కారం, నిన్న మనం చర్చించిన అంశం అని చూసినావా?
హ్మ్.
చూస్తున్నావు కానీ ఏ ఆలోచన లేకుండా చూడడం కూడా ఉంది అని చెప్పిన కదా.
అవును.
సో దానికి ఇదే ఎగ్జాంపుల్. ఇప్పుడు అది నన్ను చూసినప్పుడు ఒక ఆలోచనతోనే చూస్తుంది.
ఆ!
ఇక దేన్ని చూసినా దేనికి సంబంధించిన ఆలోచనలు దానికి లేవు కాబట్టి ఊరికే చూస్తుంది కాదా?
మిమ్మల్ని చూసినప్పుడు ఆలోచనతో చూస్తదా?
ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ బాస్ వచ్చిండు, వాళ్ళ సారు, ఆయన కనబడగానే వెళ్ళిపోయింది.
ఆ! ఆ!
అంటే కుక్కకు కూడా మెదడు ఉంది కాబట్టి ఆ మెదడు లోపల ఇప్పుడు కొంత సమాచారం ఫీడ్ చేసుకుంది.
హ్మ్. హ్మ్.
చేసుకొని ఆ సమాచారానికి అనుగుణంగా వచ్చే ఆలోచనలకు స్పందిస్తుంది. అది లేనప్పుడు రోజంతా అది ఇట్లనే ఉందేగో. ఇది హాయిగా గడపడానికి దీనికి టీవీ అక్కర్లే, మొబైల్ అక్కర్లే, పుస్తకాలు అక్కర్లే, ఏం అక్కర్లే. ఎందుకో తెలుసా?
హ్మ్.
అసలు లోపల తను ఇబ్బంది పెట్టే ఆలోచన ఏది లేదు. దీనికే ప్రకృతిపరమైన, ఇప్పుడు మనిషి సృష్టించిన ధ్యాన పద్ధతులు ఎన్నో ఉన్నాయి కదరా.
ఆ!
మరి ప్రకృతిపరమైన ధ్యాన పద్ధతి ఏది? ఇదే అన్నమాట. దీనికి జాజేన్ అని పేరు. అంటే sitting quietly and doing nothing.
హ్మ్.
ఇప్పుడు కుక్క కూర్చుంది కదా, నువ్వు కూడా ఇట్లా కూర్చున్నావు, ఓ 5 గంటలు గడిచిపోయింది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ కూర్చొని నువ్వు దేని గురించి స్పెషల్గా ఆలోచించలేదు, దేన్ని ప్రత్యేకంగా చూడలేదు. అర్థమైంది లాజిక్?
దేన్ని ప్రత్యేకంగా చూడట్ల, జస్ట్ చూడటం ఉందంతే.
ఊరికే చూస్తున్నావు. ఇప్పుడు ఇది చూసుకుంటా, ఇది మనం నాటిన చెట్టు, నిన్న పూలు లేదు, ఇవాళ పూలు వస్తుంది, ఇట్లాంటి ఆలోచనలు ఏమీ చేయట్లేను.
హ్మ్.
You are just looking at అండి.
అంటే అప్పుడు స్పెషల్‌గా దేని మీదకి ఫోకస్ ఎళ్ళదు. ప్లస్ ఏదో చూస్తున్నాం. కానీ అది చూసేదేంటిది?
ఊరికే చూస్తు,
ఆ మధ్యలో గ్యాప్‌లో ఉన్నదేంటది?
ఏమి లేదురా, చూస్తున్నావు కానీ వెనక ఆలోచన ఏమీ లేదు. దీన్ని ఏది చూసినా మనలో ఆలోచనలు పుడతాయి కదా, ఆలోచన లేకుండా చూస్తున్నావు అంతే.
అవును. హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు చూసిన ప్రతిదాన్ని మనం ఆలోచనలుగా ఏం మార్చుకోవట్లే.
హ్మ్.
నీది అనుకున్నప్పుడు ఒక ఆలోచన ఉంటుంది, నీ శత్రువుదైతే ఒక ఆలోచన వస్తుంది, అందరిదైతే ఒకలాగా వస్తుంది ఆలోచన, ఎవరిది కాకపోతే ఒకలాగా వస్తుంది.
హ్మ్. హ్మ్.
నేను అంటున్నా అసలు ఆలోచనలే లేవు. నిన్న నేను సునీత నైట్ ఈ విషయం మాట్లాడినాం చాలాసేపు.
హ్మ్.
ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇస్తే మొత్తం అర్థమైపోయింది. అని మాట్లాడి నేను కూడా అన్వేషిస్తున్నా, సరైన ఎగ్జాంపుల్ ఇద్దామని.
హ్మ్.
ఆ ఎగ్జాంపుల్ ఇచ్చి నేను కూడా ముగిస్తాను. ఇప్పుడు ఒక కిటికీ ఉంది.
హ్మ్.
ఏముంది?
కిటికీ.
కిటికీ అవతల ఇగో ఈ పూల చెట్టు ఉంది.
హ్మ్.
ఏముంది?
పూల చెట్టు.
స్టెప్ బై స్టెప్ కిటికీ ఉంది, కిటికీ అవతల ఏముంది?
పూల చెట్టు.
కిటికీ అవతల నీవు ఉన్నావు.
హ్మ్.
ఇప్పుడు ఏముందంటే మూడు ఉన్నాయి కదా, ఏంటి ఏంటి?
అవును. కిటికీ, కిటికీ అవతల పూల చెట్టు, ఇటు నేను.
ఇప్పుడు నువ్వు జస్ట్ పూల చెట్టును చూస్తున్నావు అనుకో, పూల చెట్టు మాత్రమే కనిపిస్తుంది, అవునా?
హ్మ్. అవును.
అంటే పూల చెట్టు ఎలా ఉందో అలా కనిపిస్తుంది, దాన్నే దర్శనం అన్నారు.
హ్మ్. హ్మ్.
అక్కడితో అయిపోయింది. ఇప్పుడు ఈ కిటికీ ఉంది కదా, ఆ కిటికీకి నీకు మధ్యన నేను ఒక ఎర్ర రంగు పేపర్ పెట్టిన, అప్పుడు పూల చెట్టు రంగు మారుతుందా లేదా?
హ్మ్. మారుతది.
ఇదే ఆలోచన అన్నమాట. ఇప్పుడు ఆ కిటికీ బదులు కిటికీ తీసేసి నీ కన్నుని పెట్టు అక్కడ.
హ్మ్.
నీవు నీ కంట్లో నుంచి పువ్వును చూస్తున్నావు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆల్రెడీ ఆ పువ్వుకు సంబంధించిన ఏ సమాచారం లేకపోతే పువ్వు పువ్వుగా కనిపిస్తుంది. అట్లా కాకుండా అది నీవు నాటితే ఇది నేను నాటినది అని ఒక ఆలోచన వచ్చింది అన్నట్టు. అదొక కలర్డ్ లేయర్ అది.
హ్మ్.
దాంతో ఆ పువ్వు రంగే మారిపోయింది. పువ్వు నిజంగా రంగు మారలే, నీ ఆలోచన వల్ల పువ్వు వేరే విధంగా కనిపిస్తుంది.
హ్మ్.
సో ఒక యోగి చూపు అంటే ఏంది? ఏ ఆలోచన వల్ల కరప్ట్ కానిది అన్నట్టు. ఎవరన్నా వచ్చి చెప్పారు టైసన్ దుర్మార్గుడు, దొంగ నా కొడుకు, సరేలే అన్నాడు, పట్టించుకోలే. నేను చూస్తానండి, నేను చూస్తాను. మీరు ఎన్ని చెప్పినా నేను చూసినప్పుడే నాకు తెలియాలి అది. మీరు ఒక్కొక్కరు చెప్పిన దాన్ని ఒక్కొక్క ఫిల్టర్ వేసుకోవద్దు.
హ్మ్.
మనిషి చేసేది అదే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫ్రెండ్ చెప్పిండు ఫిల్టర్ వేసుకున్నావు, అది ఎర్ర రంగుది.
అవును.
ఇంకోటో చెప్పాడు ఇంకో రంగు వేసుకున్నావు.
హ్మ్.
అట్లా ఇప్పుడు ఏమవుతుంది, ఇన్నిటి మించి నువ్వు ఆ మనిషిని చూసినప్పుడు గబ్బు గబ్బు లేచిపోతుంది.
<chuckles> అర్థమైంది.
నీకు అర్థమైంది లాజిక్? సో ఆలోచనలతో చూడు అవసరానికి, కానీ ఏ పని లేనప్పుడు ఆలోచన లేకుండా ఊరికే చూడు. ఇప్పుడు లాస్ట్ అగో చంద్రబాబు అనుకుంది. ఇప్పుడు మనిషి అనుకో ఒక హాఫ్ అన్ అవర్ ప్రిపరేషన్ ఉంటుంది.
<chuckles>
ఇవన్నీ ఆలోచన, నా ఇంటికి వెళ్ళాలి. ఇప్పుడు దానికి అది లేదు.
హ్మ్.
తనకి తన ఇల్లు ఏదో కూడా తెలియదు. పోనీ తన ఇంట్లో ఒకటి అనుకుంటుంది, కానీ అదే తన ఇల్లు 100% అనేది నమ్ముతలేదు.
హ్మ్.
నిద్ర వస్తే పడుకోవాలని తనకు ప్రకృతి చెప్తుంది, పడుకుంది.
ఇప్పుడు చువాంగ్సు అంటే ఇంతే. ఒక వ్యక్తి తిరిగాడు, చువాంగ్స్ని కలుసుకోవాలి అని రాజుకు తెలిసిందంట. చువాంగ్స్ అని ఒక వెరైటీ పర్సన్, చాలా ఆనందంగా ఉంటాడంట. I want to meet that guy, తీసుకురండి, వాడు రేకుండా ఎనికి రావద్దన్నారంట.
హ్మ్.
22 ఏళ్ళు అయింది సైనికులు పోయి రాలే. అప్పట్లో టెక్నాలజీ ఫోన్స్ గిన్స్ లేవు కదా.
హ్మ్.
ఒక ఊరు వెళ్తున్నారు, చువాంగ్సు అంటే అరే ఇప్పుడే పోయిండు, మళ్ళీ అట్లా ఎటుపక్క ఇటుపక్క ఇటుపక్క పోయిండు, పో, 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 దొరకడు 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 పో, ఇట్లా ఊర్లు ఊర్లంతా తిరిగి వీళ్ళు కూడా ఏజ్ వచ్చేసింది.
హ్మ్. హ్మ్.
వీళ్ళు చువాంగ్సు గురించి కథలు విని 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 వీళ్ళు కొంచెం ఎన్లైటన్ అయిపోయారు. ఫైనల్గా దొరికినా ఏమీ కాదు, దొరకకపోయినా ఏమీ కాదని ఒక స్పష్టత వచ్చింది.
హ్మ్.
ఫైనల్గా ఏదో ఊర్లో ఎంటర్ అయ్యారు.
హ్మ్.
అక్కడ ఎవరో అడిగారు చువాంగ్సు అని అన్నాడు. నేనేదంటే అటు చూపించానంట.
హ్మ్.
చూపిస్తే బురదలో పంది ఉంది, పంది మీద పంది పక్కన పడుకొని పంది మీద కాలేసి హాయిగా నిద్రపోతున్నాడు.
హుహు.
అతనే చువాంగ్సు. Don't disturb him. ఎక్కడెక్కడ తిరిగి వచ్చాడు, అలసిపోయి పడుకున్నాడు. వీళ్ళు ఆ బురదగుంట దగ్గర కూర్చుని చూస్తే ఆశ్చర్యపోయారంట, అసలు ఆ పంది ఎంత గాఢ నిద్రపోతుంది, వీడు నిద్రపోతున్నాడు. చాలా ముచ్చటేసింది అసలు వీళ్ళకి చూస్తే.
హ్మ్.
కానీ ఎప్పుడైతే కళ్ళు తెరిచి అని పడుకున్నారు అంతే. తీసుకుపోయారు రాజు దగ్గరికి. రాజు అప్పటికి చాలా ముసలిగా అయిపోయాడు, ఎందుకంటే 22 ఏళ్ళు గడిచిపోయింది కదా.
హ్మ్.
చువాంగ్సు లోపలికి రాగానే అందరు చేసిన పని ఏందో తెలుసా?
హ్మ్.
ముక్కు మూసుకున్నారు.
హ్మ్.
అప్పుడు రాజన్న మాట ఏంది? అప్పుడు ఎప్పుడో తెలిసిందయ్యా నువ్వు ఆనందంగా ఉంటావని, ఏ సందర్భంలో అయినా ఆనందంగా ఉంటా అని నువ్వు చెప్పడం విన్నాం మేము, అది ఎలాగో కొంచెం చెప్తావని పంపిస్తే 22 ఏళ్ళైంది నువ్వు దొరక్క, అసలు ఆనంద రహస్యం ఏందో చెప్పంటే ముందు ముక్కు వేలు తీయండి అన్నారు.
హ్మ్.
అక్కడితో కథ అయిపోతుంది అంతే. అంటే ఇప్పుడు ఇది మంచిది, ఇది చెడ్డది, అట్లా ఏ నిర్ణయం చేసుకోకు, ఊరికే చూడు అని చెప్తున్నాడు అన్నమాట. సో చువాంగ్సుదంతా ఇదే చువాంగ్సు బేసికల్లీ. అంటే అపారమైన జ్ఞానముండి కూడా అవసరమైనప్పుడు ఆ జ్ఞానాన్నంతా పక్కకు జరిపి చూశారు వాళ్ళు.
హ్మ్.
అక్కడ అమాయకత్వం ఉంది చూడు. లేకపోతే నువ్వు ఇప్పుడు నీ ప్రతి దాంట్లో నీ నాలెడ్జ్ దూరిందనుకో, నువ్వు దేన్ని చూడగలుగుతావు అసలు? నువ్వు దేన్ని చూడలేవు. అది చూస్తే దాని పేరు, దాని కథ, దాని ఎన్సైక్లోపీడియా బ్రిటానికా, దానికి ఏ వస్తుంది, దానికి ఏ 20 ఇదే వస్తుంటుంది నీకు. అందుకే అంటారు కదా చాలామంది, నాకు నిద్రపోతే విపరీతంగా ఆలోచనలు వస్తున్నాయి, ఊరికి ఖాళీ కూర్చుంటే ఆలోచనలు వస్తాయి అట్లా.
హ్మ్.
సో నీవు పవర్ఫుల్ అనుకుంటే మైండ్ని శక్తివంతంగా వాడుకో, లేదా మైండ్ని ఆలోచనలు పూర్తి పక్కకు జరిపి జస్ట్ ఊరికి ఇట్లుండు ఎంటీగా. ఏయ్ ఇట్రా ఒకసారి ఇటు చూడు, హలో సార్ సార్, ఏదో అల్పగా వస్తుంది దానికి.
ఏయ్ ఇట్రా, ఇటు చూడు, ఏం చూస్తున్నావు? ఏదో కనిపించింది కారు గీరు. ఏం చూస్తున్నావు? ప్రశాంత్. దానికి ఇప్పుడు ఉదాహరణకి ఒక్కొక్కసారి కోపం వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు నన్ను చూస్తే ఏమంటది కదా, ఇదే దాని సాటి కుక్కను చూసింది అనుకో, అది అస్తిత్వ నియమం ప్రకారం అరుస్తుంది.
హ్మ్.
అర్థమైందా?
అస్తిత్వాన్ని అంటే?
అంటే దీని బ్రెయిన్లో ఒకటి ఆల్రెడీ ఫీడ్ అయింది ఎగ్జిస్టెన్షియల్గా. అదేంది తెలుసా, ఇది ఏ ఏరియాలో తిరుగుతుందో దాని స్మెల్ అంతా రెక్కి చేసి పెట్టుకుంది.
ఓకే.
ఆ ఏరియాని అది గుర్తుపడుతుంది తన యొక్క శరీరతత్వం ద్వారా, తన ముక్కు ద్వారా.
హ్మ్.
ఇప్పుడు ఎగ్జిస్టెన్షియల్ కింద ఎంత వెరైటీ కూస్తుంది అసలు. అమ్మా నీ గురించే చెప్తున్నా నేను. ఏ టూత్ పేస్ట్ వాడతావో కానీ పండ్లు మామూలు తెల్లలేవు.
<laughs>
ఎంత ఎంత రిలాక్స్గా పండుకుంది అంటే దీనికి ఏ ఆలోచన లేదు, తనది ఎవరో కొట్టేస్తారని. నువ్వు ఆలోచించు, చిన్నపిల్లలు ఎందుకు పడుకుంటారంటే ఏమి లేదు ఆలోచన, ఇంతేరా.
హ్మ్.
అది తెలుసు నాకు.
<chuckles>
ఇంతే నేను చెప్పాలనుకున్నది. ఆలోచనలు ఉంటాయి బోరా, ఇది ఆలోచన అనుకో, ఇది అనుకుంటే ఈ ఆలోచన తెచ్చి పని చేసుకో, లేదా దీన్ని అట్లా పక్కకు జరిపి జస్ట్ ఫ్రెష్గా చూడండి.
హ్మ్.
అంటే పొద్దుస్తమానం ఆలోచిస్తూ కూర్చోకర్లే అని చెప్తున్నా నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక ఆమె ఒకటే పిచ్చి పిచ్చి ఆలోచన వస్తాయి పొద్దు నుంచి రాత్రి వరకు. ఒకసారి మా రావు గారు, ఇంత ఆలోచించి నువ్వు రాకెట్లు చేస్తావా అసలు, ఏంది ఆలోచనలు, ఏ అన్ని పనికిరాని ఆలోచనలు తెలిసి కూడా నువ్వెందుకు చేస్తున్నావు? నేను చేస్తలేదు, అవే వస్తున్నాయి. అవే వస్తున్నప్పుడు నువ్వెందుకు పట్టించుకుంటున్నావు? అదే వచ్చింది వర్షం, నీకేం సంబంధం?
హ్మ్.
ఇంకా ఆయన చెట్లకు నీళ్ళు పోసేస్తే ఈరోజు టాటా బై బై.
హ్మ్.
నేను ఊరికే నాటుతున్నా అట్లా, రీజన్లెస్ యాక్ట్.
ఎండల్లో నిలిచారు కూరలు కలపరా.
మధ్యలో అన్ని మీరు వేసారా?
ఇవన్నీ రోజుని రోజుని నేను నాటుతున్నా.
నైస్. Very good.
అంటే నాకు వచ్చిన కలబడ్డది ఇదంతా పూలు పూలు ఉన్నట్టు చూసిన ఒక 8 రోజులు అయింది. అప్పటి నుంచి everyday I'm spending some time.